హాయ్, నమస్తే, welcome to Zora. మీకోసం మంచి దివాళీ ఆఫర్ అయితే ఒకటి తీసుకొచ్చామండి. చూడండి, నేను కట్టుకున్న శారీ వచ్చేసి సెమీ గద్వాల్ శారీ అన్నమాట. మనకి టెంపుల్ డిజైన్ రావడం వలన శారీకి మంచి లుక్ అయితే వచ్చింది. బార్డర్ కూడా మనకి కింద సైడ్ చాలా పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. శారీ క్లాత్ చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి అట్లాగే శారీ కూడా చాలా పెద్ద శారీ అండి. లావుగా ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. పళ్ళు కూడా మనకి చాలా బాగా వస్తుంది. ఇంక ఇట్లా బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లా వస్తుంది, చిన్న చిన్న బుటీస్ తో, పైన కింద మనకి బార్డర్ తో చాలా బాగుంటుందండి. శారీస్ అయితే మిస్ కావద్దండి, ఎందుకంటే జోరాలో ఇప్పుడైతే మీకు దీవాళి ఆఫర్ కింద మంచి ఆఫర్ అయితే పెట్టాము. అందరికంటే కూడా చాలా బెస్ట్ ప్రైస్ వస్తుందండి. 3500 మీకు జస్ట్ 2400 కే వస్తుంది. ఈ శారీస్ అయితే మిస్ చేసుకోవద్దు. ఏ అకేషన్ కి అయితే కూడా చాలా స్మూత్ గా ఉంటుందండి, చాలా కంఫర్ట్ గా ఉంటుంది. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఏదైనా నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. అలాగే జోరాకైతే తప్పకుండా విజిట్ చేయండి. లక్ష్మీపురంలో ఉంటుంది, హాలీవుడ్ థియేటర్ బ్యాక్ సైడ్. మీరు వస్తే కూడా దగ్గరుండి నచ్చిందా లేదా, ఎట్లుంది శారీ కూడా చూసి తీసుకోవచ్చు. ఇవే కాదు, వేరే ఆఫర్స్ కూడా అన్ని నడుస్తున్నాయి. తప్పకుండా జోరాకి విజిట్ చేయండి.